రేపు ఎంతో శక్తివంతమైన పౌర్ణమి మొదలు మీనరాశి వారి జీవితానికి టర్నింగ్ పాయింట్. మిమ్మల్ని ఛీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. జరగబోయేది ఇదే. రేపు ఎంతో శక్తివంతమైన పౌర్ణమి మొదలుకొని మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరికి మంచి జరగబోతుందా, చెడు జరగబోతోందా, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి రేపు ఎంతో శక్తివంతమైన పౌర్ణమి దగ్గర నుండి కూడా మీ జీవితం అనేది పూర్తిగా మారిపోబోతోంది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. మీ ఒక్క వ్యవహారంలో డబ్బు మీ చేతికి కూడా అందుతుంది. ఒక వార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ప్రయాణాల విషయంలో అప్రమత్తత అనేది ఉండాల్సి ఉంటుందండి. శివుడిని ఆరాధిస్తే మీకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. గట్టి ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలు సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో కుటుంబ సభ్యులను కలుపుకోండి. ఇతరుల మాటలను అసలు పట్టించుకోవద్దండి. గిట్టని వారు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. అనారోగ్య సమస్యలు అనేవి కాస్తంత ఇబ్బందులు గురి చేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఈ వారాంతంలో కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. నవగ్రహ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో అయితే అసలు సందేహం అయితే కనిపించడం లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా వీరికి కలిసి రాబోతూ ఉంది. వీరు కోరుకున్న జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం వీరికి లభిస్తుంది. ఈ 2025 మీకు ఒక ప్రత్యేకమైనటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. ఈ ఏడాది మీకు చాలా ముఖ్యమైనటువంటి జీవితాన్ని అయితే మీరు చూస్తారు. మీకు ఈ సమయం చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కొత్తగాను మరియు వినూత్నంగా కూడా ఏదైనా చేయగలరని మీకు చాలా అంచనా వేయవచ్చు. సమయం మీకు అనుకూలత అనేది ఇస్తుంది కాబట్టి మీ కెరియర్ను మెరుగుపరుచుకోవడానికి ఉత్తమ అవకాశాలను అన్వేషించమని మీకు సలహా ఇవ్వవచ్చు. ఈ రోజుల్లో జీతం పొందేవారు తమ యొక్క నైపుణ్యాలు పెంచుకోవడానికి ఆన్లైన్ శిక్షణ తీసుకోవచ్చు. 2025 సంవత్సరంలో మీరు మీ యొక్క లక్ష్యాలకు పూర్తిగా కట్టుబడి ఉండాల్సి ఉంటుంది. మీరు చాలా కష్టపడి పనిచేస్తారు మరియు మీ కెరియర్ కొత్త శిఖరాలకు తీసుకువెళ్ళడానికి మీ యొక్క ఉత్తమ అడుగులు కూడా వేసే అవకాశాలు ఉన్నాయండి. దేవగురువు బృహస్పతి సంచారము ఏ రకమైన వాదనలోనైనా సరే మీ యొక్క స్థానాన్ని బలపరుస్తుంది. మీ తెలివితేటలు మరియు జ్ఞానం ప్రతి రంగంలో కూడా మీకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కూడా సృష్టించగలవు. 2025 సంవత్సరం మీ యొక్క ఆరోగ్యపరంగా మీకు ఆనందాన్ని తెస్తుంది. మీ యొక్క మంచి ఆరోగ్య స్థితి మీ యొక్క జీవితాన్ని ఆనందించడానికి మరియు మిమ్మల్ని అనుమతిస్తుంది కూడా. విజయవంతమైన ఉద్యోగులు తమ యొక్క విజయాలను ప్రదర్శిస్తారు. ఈ సంవత్సరం వివాహిత జంటల జీవితానికి కూడా అపారమైన ఆనందాన్ని తెస్తుంది. 2025 సంవత్సరం మీ జీవితంలో ప్రేమ ప్రవహించే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని బేషరతుగా ప్రేమిస్తారు కూడా మరియు అన్నీ కూడా మంచి మరియు చెడు సమయాల్లో మీకు మద్దతును అందిస్తారు. మీ ప్రేమ మీకు ప్రేరణ మరియు బలానికి గొప్ప వనరుగా మారుతుంది మరియు కొత్తగా పెళ్ళైన జంటల మనసులో కూడా ప్రతిరోజు పెరుగుతూనే ఉంటుంది. మీరు తల్లిదండ్రులు కావాలి అని అనుకున్నట్లయితే కనుక ఇది కుటుంబ నియంత్రణకు శుభప్రదమైన సంవత్సరం అవుతుందని చెప్పడంలో సందేహం లేదు. మీ అదృష్టం మీకు పనిచేస్తుంది. మీరు సంతానం పొందుతారు లేదా పిల్లలకు సంబంధించిన సమస్యల నుండి బయటపడతారు కూడా. ఆర్థికంగా మాట్లాడుకున్నట్లయితే కనుక మీరు శక్తివంతమైన స్థాయిలో ఉంటారు. మీ ఆదాయ గ్రాఫ్ అనేది పైకి దూకుతుంది. అంచనాల ప్రకారం మీరు చాలా లాభదాయకమైన ప్యాకేజీతో కొత్త ఉద్యోగాన్ని పొందవచ్చు కూడా. విధి మీకు విదేశాల నుండి డబ్బు సంపాదించడానికి కూడా చాలా ఉత్తమమైన అవకాశాలు అయితే అందిస్తుంది. మీ ఖర్చులు మీ నియంత్రణలో ఉంటాయి మరియు మీ యొక్క వ్యాపారం కూడా మీకు అధిక లాభాలను ఇస్తుందని చెప్పడం కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుందండి. నిరంతర ఆదాయ ప్రవాహం మిమ్మల్ని ఆర్థికంగా ఆదుకుంటుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ సంవత్సరం విద్యార్థులకు చాలా అదృష్టం. భవిష్యత్తులో వారు తమ యొక్క కృషికి ప్రతిఫలాలు అయితే పొందుతారు. 2025 ప్రారంభం నుండి శనిదేవుడు మీ 12వ ఇంటి గుండా సంచరిస్తాడు. మీ విదేశీ కార్యకలాపాలకు సంబంధించి మీకు చాలా అదృష్టాన్ని తెస్తాడు. ఈ సంవత్సరం మీ యొక్క వ్యాపారానికి అద్భుతమైన ఫలితాలు కూడా అందిస్తుంది. మార్చి నెల 2025న శని మీనం యొక్క మొదటి ఇంటి గుండా సంచరిస్తాడు. ఈ కాలంలో మీ యొక్క ఆరోగ్యానికి మీ యొక్క అవిభక్త శ్రద్ధ అవసరం. మీ మానసిక ఆరోగ్యం కూడా చెదిరిపోతుంది. శని ఉనికి మీ యొక్క వివాహ జీవితంలో అల్లకల్లోలాన్ని సృష్టిస్తుంది. మీరు ఈ కాలంలో పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నట్లయితే కనుక మీరు తెలివిగా ఆలోచించి మే నెల 2025లో రాహు మీనరాశి వారి 12వ ఇంటి నుండి మరియు కేతువు 6వ ఇంటి నుండి సంచారం చేస్తారు. దీని కారణంగా ఖర్చులు కూడా పెరగవచ్చు.
కుటుంబ అశాంతి మరియు కొన్ని పెద్ద పెద్ద వివాదాలు కూడా ఏర్పడే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తూ ఉన్నాయండి. మీరు చేయాల్సినవి ఏమిటి అంటే మీ కోరికలన్నీ కూడా నెరవేరడానికి ప్రతి బుధవారం గణేషుని 21 తమలపాకులు సమర్పించడం శుభప్రదం. చేయకూడని ఏమిటి అంటే చీపురుని దానం చేయడం అశుభం. లేకపోతే అలా చేసినట్లయితే మీ ఇంట్లో జమ అయిన డబ్బు అంతా కూడా అయిపోవడం అనేది ప్రారంభమవుతుంది. జాగ్రత్త. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదము, ఉత్తరభద్ర 1 2 3 4 పాదములు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి పూర్వభద్ర 4వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైన రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. ఉత్తరభద్ర 1వ పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునుట, ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరభద్ర 2వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష పరిచయం కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఉత్తరభద్ర 3వ పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. వీరికి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. ఉత్తరభద్ర 4వ పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడతారు. రేవతి నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు, సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం 2వ పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ మీ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తిని కూడా వీరైతే కలిగి ఉంటారు. రేవతి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావం కలవారై ఉంటారు. దైవభక్తి కూడా వీరికి హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.